Please do subscribe to Prajabheri News Channel.
Trimbakeshwar నుండి వచ్చినటువంటి, జ్యోతిర్లింగం నుండి వచ్చినటువంటి రుద్రాక్షమాల ప్రసాదం ఈరోజు సోమవారం తీసుకోవడం నా పూర్వజన్మ సుకృతం. స్వయంగా శివుడే వచ్చి మా ఇంటి లోపల ఈ ప్రసాదం ఇవ్వడం నా అదృష్టం. దొరకునా ఇటువంటి సేవ? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం దీర్ఘమాయు. బ్రాహ్మణాయ వస్త్రదానం, ఫలదానం, దక్షిణదానం కరిష్యే. త్ర్యంబకేశ్వర్ నుండి వచ్చినటువంటి సాక్షాత్తు పరమశివుడి దగ్గర పూజా కార్యక్రమం నిర్వహించే బ్రాహ్మణుడికి ఈరోజు దర్శనం చేసుకొని నమస్కారం చేయడం పూర్వజన్మ సుకృతం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.